హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అసలు చేపల పులుసుని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? అందరికీ ఇష్టమే. కానీ నాకు ఒకప్పుడు చేపల పులుసు అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఒకసారి చేపల పులుసుని ఇలా చేశారు, ఇంకా అప్పటి నుంచి ఈ చేపల పులుసుని వదిలేదే లేదు, అంత బాగుంది. సో ఆ ప్రాసెస్ ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ చేపల పులుసు స్పెషాలిటీ ఏంటంటే చాలా ఫాస్ట్ గా, సింపుల్ గా, క్విక్ గా అయిపోతుంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, మంచి టేస్ట్ లో ఉంటుంది. ఏంటంటే చాలా మంది చేపల పులుసుని ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో వండుతారు. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు, కొంతమంది టమాటాలు మాత్రమే యూజ్ చేస్తారు, కొంతమంది చింతపండు మాత్రమే యూజ్ చేస్తారు. సో మనం చేసే ఈ స్టైల్ చేపల పులుసులో మనం కొంచెం టమాటా, కొంచెం చింతపండు అయితే యూజ్ చేస్తాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ అయితే చాలా ఎన్హాన్స్ అవుతుంది. నేను నా కుకింగ్ వీడియో ప్రతి ఒక్క దాంట్లో అదే చెప్తున్నాను. మనం చేసే ఏ నాన్ వెజ్ కర్రీ అయినా, నాన్ వెజ్ అయినా కాదు వెజ్ కర్రీస్లో అయినా సరే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. సో చాలా మంది ఇప్పుడు ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసుకుని ఫ్రిడ్జ్ లో అయితే స్టోర్ చేసుకుంటున్నారు. అలా కాకుండా ఈ కర్రీ వండేటప్పుడు ఒకసారి అయితే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ట్రై చేయండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ మసాలా, ఇదే కీ ఇంగ్రీడియంట్. ఏంటంటే ఈ చేపల పులుసు కోసం నేను ఎండుమిర్చి, వెల్లుల్లి, అలానే ధనియాలు డ్రై రోస్ట్ అయితే చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. డ్రై రోస్ట్ చేసేటప్పుడే ఫ్లేమ్ అనేది చాలా లోగా ఉండాలి. మనకి అది ఫ్రై అవుతున్నప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా మనకి లోపలంతా ఫ్రై అయిపోయిందని తెలియాలి. ఆ తర్వాత నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్ అయితే నేను వాడాను ఈ కర్రీకి. ఇంకా ప్రాసెస్ లోకి వచ్చేస్తే చేపల పులుసు అనేది మొత్తం కలిపి పెట్టేసుకుంటారు. ఎందుకంటే చేపల పులుసులో చేపలు మనం తిప్పుతూ ఉంటే అవి ముక్కలైపోతాయని. ఈ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ పులుసు మొత్తం రెడీ అయిపోయాక మనమైతే ఆ తర్వాత ముక్కలు అనేవి యాడ్ చేసుకుంటాము. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ ట్రై చేయండి. ఇంకా పులుసు ప్రిపేర్ చేసుకోవడానికి సేమ్ ప్రాసెసే. ఆనియన్స్ మనం ఫ్రై చేసేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా మంది జస్ట్ నార్మల్ గా ఫ్రై చేస్తారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటేనే ఆ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న టమాటా, నిమ్మకాయ సైజ్ అంత టమాటాను కూడా కట్ చేసుకొని ఆ వేగిన ఆనియన్స్ లో వేసేసుకొని మూత పెట్టేసుకోండి. అది కంప్లీట్ గా మగ్గిపోయి ఒక మంచి గ్రేవీలా తయారవుతుంది. ఆయిల్ అయితే పైకి వస్తుంది. మనకు అప్పుడు మొత్తము స్మాష్ అయిపోయి గ్రేవీలా కనిపిస్తుంది. ఇంకా ఆ గ్రేవీలో మనము మన స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా, అలానే కారము, ఉప్పు మన టేస్ట్ కి తగినంత అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే మనము నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసును అయితే ఆ గ్రేవీలో వేసేసుకుని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఉంచేసేయండి. అస్సలు కదపక్కర్లేదు. ఆ టెన్ మినిట్స్ లో గుమగుమలాడే పులుసు అయితే ప్రిపేర్ అయిపోతుంది. పులుసు మొత్తం ప్రిపేర్ అయ్యాక ఒక్కసారి ఉప్పు టేస్ట్ చేసుకోండి. ఉప్పు అవన్నీ సరిపోతే ఇంకా మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను అయితే యాడ్ చేసేయండి. యాడ్ చేసేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్ లో, ఇంకో ఫైవ్ మినిట్స్ లో ఫ్లేమ్ లో అయితే ఉడికించుకోండి. ఈ ప్రాసెస్ లో మీరు ఒక్కసారి కూడా గరిటతో తిప్పొద్దు, ఎందుకంటే చేపలు అనేవి ముక్కలైపోతాయి. ఇంకా ట్వంటీ మినిట్స్ లో గుమగుమలాడే చేపల పులుసు అయితే ప్రిపేర్ అయిపోతుంది. ట్రస్ట్ మీ, అంత టేస్ట్ గా ఉంటుంది. ఇంకా ఫైనల్ గా నేనైతే ముక్క ఉడికిందో లేదో చూడడానికి ఇలా ప్లేట్ లోకి అయితే తీసుకున్నాను. ముక్క అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది. ఆ ముక్కకి పులుసులో ఉన్న స్పైసెస్ మొత్తం కరెక్ట్ గా ఉన్నాయన్నమాట. మీకు కనుక ఈ ప్రాసెస్ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి.